దానికి మనం టైం తీసుకుంటాం, తర్వాత మారదాం, కొన్ని రోజుల తర్వాత మారదాం. ఒకటి తెలియక, రెండోది రివర్స్లో క్వశ్చన్ చేసి ఇందుకా అందుక అందుక ఇదేంటి, మూడోది ఇతర మనుషుల కోసం. నేను బొట్టు పెట్టుకోపోతే మా అబ్బాయి ఫీల్ అవుతున్నాడు, మీ మీ నువ్వు పాతాళానికి పోతే మీ అబ్బాయి తీసుకొస్తాడా బయటికి? చెప్పమ్మా, తీసుకొస్తాడా? ఎవరి కోసం చేస్తున్నాం భక్తి? ఎవరి కోసం పాటించాలి వాక్యాన్ని? నీ కోసం పాటించు, నీవు బాగుండడానికి పాటించు. రేపు చనిపోతే నీవు మంచి జీవితాన్ని తలుపు తీసుకుని చూడగానే చీకటి కనపడకూడదు నీకు. జనాలందరినీ వదిలేసి తలుపు తీసుకోగానే పెద్ద వెలుగు ఉండాలి నీకు, ఆ వెలుగులోకి వెళ్ళాలి నువ్వు. తలుపు తీసుకోగానే పాతాళానికి అడుగు పెట్టేలా ప్లాన్ చేసుకోకండి. ఊరు ఊరోళ్ళ కోసం, ఇంటి పక్క వాళ్ళ కోసం, ఇంటి ఎదుటోళ్ళ కోసం, వాళ్ళ కోసం వీళ్ళ కోసం, మీరెవరు వాళ్ళ కోసం భక్తి చేయండి. అకస్మాత్తుగా నువ్వు చచ్చిపోతావేమో, నీ వాటితో నీ జీవితం ముగించబడుతుందేమో, అలాంటి వస్తువులు ధరించి వాక్య విరుద్ధమైన ప్రవర్తనతో నువ్వు చచ్చిపోతావేమో, ఒకసారి గమనించు. ఇంకొక ఆయన అన్నాడు నాతో, వాళ్ళ మనసులో పుట్టాలండి.